రీతు 700 ఎకరాలు, Ritu land scam, Ritu AP Bharat.
Social మీడియాలో చాలామంది హీరోయిన్స్ ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంటాయి. అలాంటి వారిలో rithu chowdary ఒకరు. ఈ మధ్యకాలంలో ఈ అమ్మడి ఫోటోలు సోషల్ మీడియాను షేక్ చేస్తున్నాయి. rithu chowdary గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఈ బ్యూటీకి చాలామంది ఫాలోవర్స్ ఉన్నారు. ఇన్స్టాగ్రామ్లో ఈ చిన్నది పెట్టే పోస్టులకు మంచి క్రేజ్ ఉంది. జబర్దస్త్ ద్వారా పాపులర్ అయిన వారిలో rithu chowdary ఒకరు. ముందుగా సీరియల్స్లో నటించిన ఈ చిన్నది ఆ తర్వాత జబర్దస్త్ ద్వారా పాపులర్ అయింది. అంతకుముందు సింగర్ యశస్వికి స్టేజ్పై హగ్గిచ్చి లవ్ ప్రపోజల్ చేసి హాట్ టాపిక్ అయ్యింది. దాంతో ఒక్కసారిగా ఈ అమ్మడు ఎవరు అంటూ సోషల్ మీడియాను గాలించారు కుర్రకారు. ఈ అమ్మడు జబర్దస్త్లో కొన్ని షోల్లో కనిపించింది. ఆ తర్వాత పలు టీవీ షోల్లోనూ మెరిపించింది. గతంలో పలు సీరియల్స్లో నటించింది రీతు. గోరింటాకు, అమ్మ కోసం, ఇంటి గుట్టు వంటి సీరియల్స్లో కనిపించి మెప్పించింది ఈ బ్యూటీ. ఆ తర్వాత జబర్దస్త్ కామెడీ షోలో కొన్ని స్కిట్స్లో నవ్వులు పూయించింది. ఇక సోషల్ మీడియాలో తన అందాలతో కుర్రాళ్ళ మతి పోగొడుతుంది ఈ హాట్ బ్యూటీ. ఈ వయ్యారి భామ రీసెంట్గా ఊహించని చిక్కుల్లో పడింది. 700 కోట్ల భూస్కామ్లో rithu chowdary పేరు బయటకు వచ్చింది. ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన ల్యాండ్ మాఫియాలో rithu chowdary పేరు బయటికి రావడంతో ఈ చిన్నది మరోసారి హాట్ టాపిక్గా మారింది. విజయవాడ ఇబ్రహీంపట్నంకు సంబంధించిన ల్యాండ్ రిజిస్ట్రేషన్లో ఆమె అడ్డంగా బుక్ అయ్యారని వార్తలు వస్తున్నాయి. భూదందాపై rithu chowdary భర్త చీమకుర్తి శ్రీకాంత్పై ఆరోపణలు వచ్చాయి. అయితే ఈ వ్యవహారంపై శ్రీకాంత్ మాట్లాడుతూ తన భార్య rithu chowdary పేరు మీద ఉన్న ఆస్తులు తాను సంపాదించినవే అని అన్నాడు. దాంతో అసలు rithu chowdaryకి పెళ్ళైందా అనే ప్రశ్న మొదలైంది. తాజాగా ఓ టీవీ ఛానల్ డిబేట్లో పాల్గొన్న rithu chowdary అసలు విషయాలు బయటపెట్టింది. తనకు పెళ్లి అయ్యిందని క్లారిటీ ఇచ్చింది. 2022లో మేము పెళ్లి చేసుకున్నాం. 6 నెలల తర్వాత విడిపోయాం. ప్రస్తుతం విడాకులు కోర్టులో ఉన్నాయి. ఏడాదిన్నర క్రితం విడాకులకు అప్లై చేసుకున్నామని తెలిపింది rithu chowdary. విడాకులకు నేను ఒప్పుకున్నాను, కానీ అతను ఒప్పుకోలేదు. అందుకే ఆ కేసు ఇంకా కోర్టులోనే ఉందని తెలిపింది. నేను శ్రీకాంత్తో రిలేషన్లో ఉన్నప్పుడు రియల్ ఎస్టేట్ చేస్తాడని మాత్రమే తెలుసు. అలాగే మేము ఎక్కువ రోజులు కలిసి ఉండేవాళ్ళం కాదు. నేను నా షూటింగ్స్కు వెళ్ళేదాన్ని. నెలలో వారం రోజులు మాత్రమే కలిసి ఉండేవాళ్ళమని తెలిపింది. అలాగే భూదందాకు సంబంధించి తనకు ఎలాంటి విషయాలు తెలియవని, తన పేరు మీద ఎలాంటి ఆస్తులు లేవని తెలిపింది rithu chowdary.